ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి యొక్క గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. వారు ఎవరో తెలిస్తే మీరు ఎగిరి గంతేస్తారు. అలాగే డిసెంబర్ 16, 17, 18 తేదీల తర్వాత అతిపెద్ద శుభవార్త మీకు వినిపించబోతుంది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3, 4 పాదాలు చెందిన వ్యక్తులు కుంభరాశి కిందకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం గనక మనం గమనిస్తే గనక మంచి వ్యక్తులు. బంధాలకి అనుబంధాలకి ఈ కుంభరాశి వ్యక్తులు చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం కూడా మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహితులు కానీ బంధుత్వాలు కానీ అస్సలు విడిచిపెట్టరనమాట. అలాగే అలవాట్లు మార్చుకుని త్రిమర రక్షణ శిక్షలో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తారు కూడా. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ విలువలను పరిస్థితులను వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం అధికంగా ఉంటుంది కూడా. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయి స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఇది కొన్ని సందర్భాలలో వీరికి ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా దారితీస్తుంది. బాధ కావచ్చు, బాధ్యతలు కావచ్చు, ఇతరులకు చెప్పుకోవాలని వారి సానుభూతిని పొందుకోవాలని కూడా ఈ కుంభరాశి వారికి అస్సలు ఆలోచించరు. ఏ ప్రాబ్లమ్స్ ఎప్పుడు కూడా మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిరుభ్యోమాటంగా చెప్పడం వలన వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ వివాదాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి పల విషయంలో కూడా విఫలమవుతారు. మధ్య వ్యక్తిత్వానికి కూడా ఎప్పుడు ముందు నిలుస్తారు. ఇతరులకు హామీలో ఉండి చిక్కులను కూడా కొన్ని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో చక్కగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో అతి త్వరలోనే ఇద్దరు వ్యక్తులు ప్రవేశించబోతున్నారు. అది స్త్రీ కావచ్చు, లేకపోతే పురుషుడు కావచ్చు, ఒక స్త్రీ యొక్క పురుషుడైనా కావచ్చు. మీ యొక్క లైఫ్లోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. చాలా కాలంగా మీరు ఎదుర్కొంటున్న వంటి సమస్యలన్నిటికీ పరిష్కారం ఆ వ్యక్తుల మూలంగా మీకు దక్కపోతుంది. వారు మీకు ప్రాణమిత్రులుగా కూడా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇతరులు ఒక్కసారి ఒక చోట మీ జీవితంలోకి రానివ్వండి, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారు మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అవుతారు. వారి మూలంగా మీ యొక్క జీవితం కీలకమైన మలుపు తిరగబోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
వారి మూలంగా మీరు అనుకున్న లక్షణాలు కూడా రీచ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా సందర్భాలలో కొంతమంది మనం చూసే ఉంటాం, ఒక వ్యక్తి రాక వారి యొక్క జీవితంలో జీవితాన్ని ఊహించని మలుపు తిప్పే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ విధంగా మీ జీవితంలోకి వచ్చేటువంటి ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితం ఊహించని మలుపులు తిరగబోతుంది. ఆ మలుపులు కూడా మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాటు వేయబోతున్నాయి. కెరియర్ పరంగా అవకాశాలు కూడా రావచ్చు, ఉద్యోగపరంగా అవకాశాలు కూడా రావచ్చు, వృత్తి వ్యాపారం పరంగా దగ్గర అంశాలు కూడా మీకు మెరుగైన ఫలితాలు కూడా సాధించడానికి ఆదాయ మార్గాలు కూడా అన్వేషించడానికి కూడా ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క సహాయం సహకారం మీకు చాలా ఎక్కువగా ఉంటాయి. మంచి సలహాలు అందించడం ద్వారా కానీ మీకు మద్దతులు నిలవడం ద్వారా కానీ లేకపోతే మీకు తెలియకుండానే ఒక లైఫ్లోకి అంటే పరీక్షితంగా మీ యొక్క లైఫ్లోకి వచ్చి మీరు తీసుకుని డెసిషన్ విషయంలో కావచ్చు, ప్రత్యక్షంగా మీ యొక్క జీవితంలో ఎవరైనా సరే ఫలితాన్ని విషయంలో కావచ్చు, వారి యొక్క ప్రమేయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ మీకు అర్థం కాకపోవచ్చు వారి వల్ల మీ యొక్క జీవితం ఊహించని మలుపు తిరుగుతుంది అని. ఈ విధంగా ఇద్దరు వ్యక్తుల యొక్క రాక కుంభరాశి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా అతి త్వరలోనే డిసెంబర్ 16 తేదీ తర్వాత, అలాగే డిసెంబర్ 16 తేదీ తర్వాత మీ యొక్క జీవితానికి సంబంధించిన అతి పెద్ద శుభవార్త అనేది మీరు విని అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులు చక్కటి ఫలితం దక్కపోతుంది. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో మీకు భవిష్యత్తు గురించి మీరు మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం విషయంలో మీకు కుటుంబ సభ్యులకు కావచ్చు, లేకపోతే ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. డిసెంబర్ 16వ తేదీన తర్వాత మీ యొక్క జీవిత సంబంధించింది ఏదైతే లక్ష్యాన్ని వీళ్ళు మీకు కలిగి ఉన్నారు, ఆ లక్ష్యాన్ని మీరు అందుకుంటారనమాట. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన మెరుగైన ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారు. డిసెంబర్ 16వ తేదీన మీ జీవితానికి సంబంధించిన అతి పెద్ద శుభవార్త అంటే ఒక్కొక్కరి ఒక్కొక్క కోరిక ఒక్కొక్క రకంగా ఉంటాయి, ఒక్కొక్కరి పరిస్థితులు కూడా ఒక్కొక్క రకంగా ఉంటాయి. కాబట్టి మీ యొక్క జీవితంలో ఏ కోరిక రీతి మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరిపోతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. కొంతమంది విదేశాలకు వెళ్ళడం అనేది బలమైన కోరికగా ఉంటే, మరి కొంతమందికి వివాహం కావడం, వివాహం సంబంధాలు కుదరడం, ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలు ఆమోదాన్ని పొందుకోవడం.
అలాగే ఉద్యోగస్తులకి చక్కటి ఉద్యోగం అవకాశాలు రావడం, అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి పెరుగుదల కోసం జీతాలు ఎదురు చూస్తున్నారు వారికి సంబంధించిన వంటి గుడ్ న్యూస్ కూడా రావడం. ఈ విధంగా మీ జీవితానికి సంబంధించి మీ పరిస్థితిని బట్టి ఏదో కోరిక మీకు బలంగా ఉందో దానికి సంబంధించింది అతి పెద్ద శుభవార్త వినబోతున్నారు. కోల్పోయిన బంధాలు తిరిగి దక్కించుకునే అవకాశాలు కూడా మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా అతిపెద్ద శుభవార్తనైతే ఈ యొక్క కుంభరాశి జాతకుడు డిసెంబర్ 16వ తేదీన తర్వాత వినే అవకాశాలు ఉన్నాయి. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం మీరు ఖచ్చితంగా పాటించి తీరాలి. ముఖ్యంగా శని భగవానుడి ఎట్టి పరిస్థితుల్లో నిందించుకోకూడదు. కొంతమంది శని భగవాన్ని నిత్యం నిందిస్తూ ఉంటారు. ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు భగవానుడు అవమానించితే ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు మూర్ఖులతో సహవాసం చేస్తున్నారు. అలా ఇతరుల కీడును కోరుకునే వ్యక్తులతో కూడా మీరు సహవాసం చేయకూడదనమాట. ఇప్పుడు మీరు నిజాయితీగా ఉండాలి. అలాగే నిజాయితీలుగా స్నేహితులతోనే మీరు సహవాసం ఏర్పరచుకోండి, మీరు బంధాన్ని ఏర్పరచుకోండి. అప్పుడే మీ యొక్క జీవితంలో కూడా సత్ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే వారి యొక్క నెగిటివ్ థింకింగ్ ఏదైతే ఉందో అది కూడా మీ పైన ప్రతికూల ప్రభావాన్ని ఖచ్చితంగా చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కుంభరాశి వారికి జీవితంలో ఊహించని ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అతి పెద్ద శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. ఇద్దరు వ్యక్తులు అతి త్వరలోనే మీ యొక్క జీవితంలోకి ప్రవేశించి మీ యొక్క జీవితానికి బంగారు బాట వేయబోతున్నారు అని చెప్పుకోవాలి. అద్భుతమైన అవకాశాలు మీరు పొందబోతున్నారు. అంటే పొందబోతున్నారు. ఈ విధంగా ఊహించిన విధంగా మీ యొక్క జీవితంలోకి కీలకమైన 10 నామాలు అనేది కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మి దైవనిత్యం ఆరాధించాలి. అలాగే ప్రతి శుక్రవారం తెలుసుకోవడం దగ్గర మీరు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. తులసి కోట దగ్గర ఈ విధంగా దీపం వెలిగించి సమయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి 3 ఒత్తులు ఒకటిగా చేర్చి మీరు దీపం వెలిగిస్తే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు మీకు లభిస్తాయన్నమాట. సమస్త దేవత దేవుల యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. అలాగే సర్వ సకల దేవత స్వరూపిణి అయినటువంటి గోమాతను నిత్యం ఆరాధించాలి. గోమాతకు మీకే వీలైనంత సేవ చేయండి. అలాగే గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఏదైనా సహాయం చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు అద్భుతమైన ఫలితాలు మీ యొక్క జాతకం ఏర్పడుతుందన్నమాట. ఆర్థిక పురోగతి కోసం మీరు శ్రీ మహాలక్ష్మీదేవితో పాటుగా విష్ణుమూర్తిని కూడా ఆరాధించాలి. అలాగే గురువారం మీరు చేసే విష్ణు పూజలు అపారమైన ధన సంపద, ఆర్థిక పురోగతి, అలాగే ఆయుష్, ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు మీకు అందిస్తాయి.
శివ ఆరాధన కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మీ శక్తి మేరకు అవసరాలు ఉన్న వారికి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. ఆర్థిక పురోగతి కోసం మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా అదే దేవత యొక్క సహకారం కూడా ఉంటుంది. అలాగే మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ గణపతిని ఆరాధించి మొదలుపెట్టండి. విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోయి ఆ పనిని సక్సెస్ పూర్తి చేయగలుగుతారు. చూశారు కదండి, కుంభరాశి వారి జీవితం ఈ విధంగా ఉంటుంది. అలాగే ఈ ఇద్దరు వ్యక్తులు వారి యొక్క జీవితంలోకి రాబోతున్నారు. వారి వల్ల మీరు ఒక జీవితంలో ఎటువంటి మలుపులు తిరుగుతుంది. డిసెంబర్ 16వ తేదీన తర్వాత వినబోయేటువంటి అతిపెద్ద శుభవార్త ఏంటి? ఈ పూర్తి వివరాలన్నీ విన్నారు కదా. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.